హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and motivational speaker. Science of chakras అంటే ఏంటో ఈరోజు తెలుసుకుందాం మాస్టర్స్. అసలు సైంటిఫిక్గా ఈ చక్రాస్ మన శరీరంలో ఎంత ప్రముఖ పాత్రను వహిస్తున్నాయో తెలుసుకుందాం. అసలు చక్ర అంటే సంస్కృతంలో, తెలుగులో చక్రము అని అర్థము. ఒక బండికి నడవడానికి చక్రాలు ఏ విధంగా ఉపయోగపడతాయో మన జీవితంలో భౌతికంగాను, ఆర్థికంగాను, ఆధ్యాత్మికంగాను పురోగభివృద్ధి కలగడానికి మన 7 చక్రాలు ప్రధానంగా ఉపయోగపడతాయి మాస్టర్స్. ఆ 7 చక్రాలు ఏంటంటే, ఒకటి మూలాధారము, 2 స్వాధిష్టానము, 3 మణిపూర్వకము, 4 అనాహతము, 5 విశుద్ధి, 6 ఆజ్ఞ, 7 సహస్రార. మూలాధార చక్రం గురించి తెలుసుకోవాలంటే, మూలాధార చక్రం ఉన్నప్పుడు బద్ధకంగా ఉంటాడు మనిషి. తిండి కోసం, నిద్ర కోసం మాత్రమే ఆలోచిస్తాడు. అక్కడ ఎలా ఉంటుంది అంటే, మనం ఖనిజ జగత్తు నుంచి వృక్ష జగత్తుకి, వృక్ష జగత్తు నుంచి జంతు జగత్తుకి, జంతు జగత్తు నుంచి మనిషి జగత్తుకి వచ్చాం. ఇక్కడితో అయిపోయిందా మన సాధన అంటే లేదు మాస్టర్స్. ఈ మానవుడు దైవ మానవ స్థితికి, మన గురువులందరూ అదే కదా చేసింది. ఆ గురువులందరినీ మనం దైవాల కింద పూజిస్తున్నామంటే వాళ్ళు ఆ దైవ మానవ స్థితికి చేరుకున్నారు కాబట్టి వాళ్ళు దైవాలుగా పూజించడం జరిగింది. మనం కూడా మన శక్తిని వాళ్ళు బయట ఎక్కడో సాధన చేయలేదు, వాళ్ళ లోపల వాళ్ళు సాధన చేశారు. ఒక రమణ మహర్షిని తీసుకోండి, ఆయన కూర్చున్న చోటికి సమస్తాన్ని ఆకర్షించగలిగారు. ఎలా ఆకర్షించగలిగారు? సాధన. షిరిడి సాయిబాబా కూర్చున్న చోట ఇలా ఇలా కొడితే వాటర్ వచ్చేది. మీరు తుడిసినా మళ్ళీ అందులో కొట్టినప్పుడు మళ్ళీ వాటర్ వచ్చేది. ఒకే చోట కొడితే నీరుని నిప్పుని కూడా సృష్టించగలిగాడు ఆయన. ఎక్కడో భక్తురాలు తన బిడ్డని కొలిమిలో పడేసుకుంటే తన చేతులతో కాపాడగలిగాడు. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి మాస్టర్స్? యోగులు, ఋషులు నీటి మీద నడవగలుగుతున్నారు, గాలిలో తేలగలుగుతున్నారు. ఇవన్నీ ఎలా జరుగుతుంది అంటే వాళ్ళు వాళ్ళ శక్తిని ఉపయోగించుకోగలిగారు. ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోగలిగారంటే సాధన చేశారు వాళ్ళ మీద వాళ్ళు. శక్తిని ఉపయోగించుకోవడం తెలియాలి కదా మాస్టర్స్. ఇప్పుడు నా దగ్గర ఒక యాపిల్ ఫోన్ ఉంది. ఆ యాపిల్ ఫోన్ వాడడం నాకు రాదు, అందులో ఫీచర్స్ అన్నీ తెలియవు. అప్పుడు నేను దాన్ని దేనికి ఉపయోగిస్తాను అంటే వచ్చిన ఫోన్ని రిసీవ్ చేసుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తాను. అప్పుడు నాకు డబ్బా ఫోన్ అయినా ఒకటే, యాపిల్ ఫోన్ అయినా ఒకటే కదా. మరి ఇక్కడ కూడా అంతే, మనకి జంతు శరీరం నుంచి మనిషి శరీరంలోకి వచ్చాం. క్రియేషన్ చేసుకోగల శక్తి మనలోనే ఉంది, యాపిల్ ఫోన్లో ఫీచర్స్ ఉన్నట్టు. కానీ ఇక్కడ వాడుకుంటున్నామంటే వాడుకోవడం లేదు. వాడుకోనప్పుడు ఈ శరీరం అయినా ఒకటే, జంతు జన్మ అయినా ఒకటే. మానవ జన్మే క్రియేషన్ చేయడానికి, క్రియేట్ చేసుకోవడానికి, సాధన చేసుకోవడానికి మనకు లభించింది. 84 లక్షల జీవరాశుల తర్వాత, 84 లక్షల జన్మల తర్వాత అలాంటి ఉన్నతమైన జన్మలోకి ప్రవేశించి కూడా మనం సాధన చెయ్యట్లేదు అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి మాస్టర్స్. మూలాధారం నుంచి స్వాధిష్టాన చక్రముకు వస్తాం, అక్కడ ఓన్లీ కామము కోరికతో ఉంటాం. మణిపూరక చక్రం దగ్గరకు వచ్చేటప్పటికి మనం లక్ష్యంతో ఉంటాం. మణిపూరక చక్రాన్ని దాటుకుని అనాహత చక్రం దగ్గరకు వచ్చేటప్పుడు ప్రకృతితో మమైకమై ఉంటాం. విశుద్ధి చక్రం దగ్గరకు వచ్చేటప్పటికి గురువుల్లా సమస్తము తెలుసుకోగలుగుతాం. ఇంకా ఆజ్ఞాచక్రం దగ్గరికి వెళ్ళేటప్పటికి జరగబోయేది జరిగేది కూడా తెలుస్తుంది మాస్టర్స్. ఇలా సాధన పరంగా ఆధ్యాత్మికంగా కూడా ఉన్నత స్థితికి వెళ్ళడానికి చక్రాస్ అనేవి ఉపయోగం. అయితే ఇప్పుడు ఒక పాలు ఒక రోజులో చెడిపోతుంది. అదే పాలుని తీసుకుని మరగబెట్టి పెరుగుగా కాసి దాన్ని చిలికితే అందులో వచ్చే వెన్నని కాస్తే వచ్చే నెయ్యి చాలా సంవత్సరాలు నిలవ ఉంటుంది. అలాగే ఇందులో ఉన్న శక్తిని ప్రేరేపించాలి. సాగర మథనం చేస్తే ఎలా అయితే అలాహలం వస్తుంది ఫస్ట్. అలా సాధన చేసేటప్పుడు మనం కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతాం, సాధన చేయడానికి సహకరించదు. కానీ సాధన చేసిన తర్వాత అంటే ఆ క్షీరసాగర మథనం జరిగిన తర్వాత వచ్చే అమృతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ అమృతం కోసం సాధన చేయవలసిందే మాస్టర్స్. మన గురువులు చేసిన సాధనలో చూసుకుంటే రమణ మహర్షి కానీ, షిరిడి సాయిబాబా కానీ, సత్య సాయిబాబా కానీ, రామకృష్ణ పరమహంస, యోగి పరమహంస యోగానంద, ఒక యోగాత్మ కథ చూశారు కదా. అందులో లాహిరి మహాశయుల గురించి మీరు వినే ఉంటారు మాస్టర్స్. లాహిరి మహాశయుల దగ్గరికి ఒక రోజు ఒక కథ చెప్తా మాస్టర్స్, మీకు దీన్ని బట్టి అర్థమవుతుంది. లాహిరి మహాశయుల దగ్గరికి ఒక రోజు ఒక డాక్టర్ వస్తాడండి. అతను చాలా స్పెషలిస్ట్. అందరూ ఆయన్ని చాలా అయ్యో చాలా పెద్ద డాక్టర్ అంటూ సాదరంగా ఆహ్వానిస్తారు. అతన్ని చూసి ఓ పొగుడుతూ ఉంటారు, అంటే ప్రశంసిస్తూ ఉంటారు, పొగడ్త కాదు. అయితే ప్రశంసిస్తూ ఉన్నప్పుడు లాహిరి మహాశయులు ఆయన నవ్వు చూసి నవ్వుతారు. లాహిరి మహాశయులు అంటే ఆయనకి ఎంతో భక్తి భావన అన్నమాట. అయితే ఆయన అడుగుతాడు, మీరు ఎందులో స్పెషలిస్టు, మనిషి బతుకున్నాడని మీకు ఎలా తెలుస్తుంది అని అడుగుతాడు. అడిగితే ఆయన నవ్వుతూ ఆ డాక్టర్ చెప్తాడు, పల్స్ చూస్తామండి, నాడి కొట్టుకోవడాన్ని బట్టి మనిషి బతుకున్నాడో లేదో తెలుస్తుందంటే మీకు తెలుస్తుందా అయితే అని అడుగుతారు లాహిరి మహాశయులు. అవునండి అంటే, అయితే నా పల్స్ పట్టుకుని చూడండి అంటారు. అయితే లాహిరి మహాశయులది పల్స్ తెలియదు తనకి, అసలు కొట్టుకోదు. కానీ లాహిరి మహాశయులు బతుకుంటారు. ఆశ్చర్యపోతాడు ఆ డాక్టర్. అంటే తను చదివిన ఎంబీబీఎస్ చదువు కన్నా గొప్ప జ్ఞానం ఎవరి దగ్గర ఉందంటే గొప్ప విద్య, ఆ విద్యను ఉపయోగించుకునే శక్తి లాహిరి మహాశయుల దగ్గర ఉంది. ఆ లాహిరి మహాశయులు అయితే నన్ను ఇప్పుడు చనిపోయానని మీరు అంటారా అని అడుగుతాడు నవ్వుతూ. దానికి ఏం సమాధానం చెప్పడు. అంటే ఒక నాడి కొట్టుకోకుండా కూడా ప్రాణాన్ని నిలబెట్టగలిగే విద్యను నేర్చుకున్నారు ఆయన. ఎవరైనా సరే ఇప్పుడు ఒక డాక్టర్గా తను ఒక మెడిసిన్ ఒక ఎంబీబీఎస్ డాక్టరు, ఆ డాక్టర్ చదివితే అందులోది అనుభవపూర్వకంగా కొన్ని ఆపరేషన్లు చేస్తే తనకి ఆ విద్య వస్తుంది.
అలాగే మన గురువులు చేసిన విద్య ఏంటంటే వాళ్ళపై వాళ్ళు ప్రయోగం చేసుకున్నారు, వాళ్ళ శక్తిని వాళ్ళు ప్రేరేపించుకున్నారు, ఆ శక్తిని ఉపయోగించారు వాళ్ళ వాళ్ళ శిష్యుల కోసం, సమాజం కోసం. ఒక డాక్టర్ ఎలా అయితే బయట వాళ్ళ సమాజం కోసం కాపాడడానికి ఆపరేషన్లు చేసి వాళ్ళకి ఎలా అయితే ప్రాణాన్ని నిలుపుతాడో, అలా వాళ్ళ శక్తిని గురువులందరూ సమాజం కోసం ఉపయోగించారు, అద్భుతాలను సృష్టించారు, నీటి మీద నడిచారు, గాలిలో తేలారు, వాళ్ళ శక్తిని అనేక విధాలుగా ప్రేరేపించుకున్నారు. అది దేని ద్వారా జరిగింది అంటే ఎమోషనల్ బాడీ ద్వారానే జరిగింది మాస్టర్స్. చక్రాస్ అన్నీ భౌతిక శరీరానికి సంబంధించినవి కాదు, కంటికి కనిపించవు. కంటికి కనిపించిన ఎన్నో వాటి గురించి మన ఋషులు చెప్పారు మాస్టర్స్. గ్రహాల గురించి చెప్పారు, అమావాస్య పౌర్ణాల గురించి చెప్పారు. సైన్స్ కనిపెట్టక ముందే మన ఋషులు శోధించి దాన్ని చెప్పారు. చెప్పిన దాన్ని నిజమని నిరూపించింది సైన్స్ అంతే. ఉన్నదంతా ఆధ్యాత్మికత, ఉన్నది ఏదైతే ఉందో అదే ఆధ్యాత్మికత మాస్టర్. ఉన్నదాన్ని కనిపెట్టింది సైన్స్, కానీ ఉన్నదాన్ని సృష్టించలేదు సైన్స్, సృష్టించింది ఆధ్యాత్మికత మాస్టర్స్. దాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగా ఈ ఖగోళ శాస్త్రాన్ని కానీ, ఈ విశ్వంలో ఉన్న రహస్యాలను కానీ సైన్స్ కన్నా పూర్వమే మన ఋషులు కనిపెట్టడం జరిగింది. అలాగే ఆ ఎమోషన్స్లో, ఎమోషనల్ బాడీలో చక్రాస్ మనకు చూపించండి అంటే అది చూపించడానికి అవే అవ్వదు, కానీ ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి. మన గురువులు సాధన చేసిందే. 72,000 నాడులు ఉంటాయి మాస్టర్స్. అందులో రోజుకు మనకు 72,000 ఆలోచనలు వస్తాయి. ఫస్ట్ ఋషులు చెప్పారు, తర్వాత సైన్స్ కనుగొంది, నిజమే 72,000 ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలన్నిటికీ కారణం మన ఎమోషనల్ బాడీ, ప్రాణమయ శరీరం అంటారు దీన్ని. ఈ ప్రాణమయ శరీరం భౌతిక శరీరానికి మనోమయ శరీరానికి వారధిగా ఉంటుంది మాస్టర్స్. మధ్యలో ఒక గమ్ల అన్ని శరీరాలను అంటిపెట్టుకుని ఉండడానికి కారణం ఎమోషనల్ బాడీ. ఈ ఎమోషన్తోనే దేన్నైనా టెలిపతి ఎలా జరుగుతుంది? మనకి ఎవరో తెలియని వ్యక్తి ఫోన్ చేయరు కదా మాస్టర్స్, మనకు తెలిసిన వాళ్ళే మనం అనుకునేటప్పటికి వాళ్ళు కనెక్ట్ అవుతారు. ఎలా కనెక్ట్ అవుతారంటే ఎమోషనల్ బాడీ ద్వారానే. ప్రతిదీ ఎమోషనల్ బాడీ ద్వారానే. మనం దేన్ని సృష్టించాలన్నా ఎమోషనల్ బాడీ ద్వారానే. చక్రాస్ ఎప్పుడైతే క్లీన్గా ఉంటాయో అప్పుడు మనం దాన్ని సృష్టించుకోగలుగుతాం. ఎగ్జాంపుల్కి ఒక గాలిపటాన్ని మనం వదిలాం మాస్టర్స్. ఆ గాలిపటం ఎంత ఎత్తుకు ఎదిగితే మనం అంత ఎత్తుకు ఎదుగుతున్నాం జీవితంలో అనుకోండి. గాలిపటాన్ని వదిలినప్పుడు మన చెయ్యి కనిపిస్తుంది, గాలిపటం కనిపిస్తుంది, కానీ దారం కనిపించదు. ఈ దారం ఏంటంటే ఎమోషనల్ బాడీ. ఎప్పుడైతే మనం దాన్ని సక్సెస్ఫుల్గా పైకి ఎగిరిస్తూ ఉంటామో దానికి ఆధారం ఏంటంటే ఎమోషనల్ బాడీ. అలాగే మనం జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి ఎమోషన్ అనేది చాలా అవసరం. ఒక సినిమా సక్సెస్ అవ్వాలన్నా ఎమోషన్ ద్వారానే సక్సెస్ అవుతుంది. కానీ ఆ ఎమోషన్ని మనం ఎలా ఉపయోగిస్తున్నాం? ఒకటి శక్తిని తీసుకోవడానికి ఎమోషనల్ బాడీ, ప్రాణమయ శరీరమే అవసరం. ప్రాణమయ శరీరమే ఈ భౌతిక శరీరాన్ని మనోమయ శరీరాన్ని కలిపి ఉంచుతుంది.
శక్తిని ఉపయోగించుకోవడం కూడా మనకు తెలియాలి. ఆ ఎమోషన్ ద్వారానే శక్తిని మళ్ళీ ఆ వస్తువు దగ్గరికి పంపుతున్నాం. అంటే ఇక్కడ ఆ రెండో ప్రాణమయ శరీరం ఎంత ఇంపార్టెంటో మీకు అర్థమవుతుంది. అలాంటి ప్రాణమయ శరీరాన్ని క్లీన్ చేసి చక్రాస్ అన్ని సవ్య దిశలో తిరిగేటట్లు చేసి మన శక్తిని మనకే ఉపయోగపడేలా చేసుకునేది చక్రాస్ సాధన మాస్టర్స్. ఈ చక్రాస్ గురించి ఇంకా వివరంగా తెలుసుకోవాలన్నా, క్లాస్లో జాయిన్ అవ్వాలన్నా నా గ్రూప్లో జాయిన్ అవ్వండి మాస్టర్స్, క్రింద ఇచ్చిన వాట్సాప్ లింక్ ద్వారా. ఇది నేను ఏదో ఏ పుస్తకం చదువో ఇంకొకటి చదువో చదవట్లేదు. నేను సైన్స్ ఆఫ్ చక్రాస్లో సర్టిఫికెట్ కోర్స్ చేశా మాస్టర్స్. దాని ద్వారా మిమ్మల్ని ఆ క్లీనింగ్ ప్రాసెస్ అంతా చేసి చక్రాస్ ఎక్కడైతే స్టక్ అవుతుందో ఆ ఏరియాలో ఆ అవయవాలకి అనారోగ్యం అనేది వస్తుంది మాస్టర్స్. ముందు ప్రాణమయ శరీరాన్ని తాకి అది భౌతిక శరీరానికి వస్తుంది. మనం ఆ ప్రాణమయ శరీరాన్ని క్లీన్ చేస్తే ఈ భౌతిక శరీరం క్లీనింగ్ జరుగుతుంది. మీరందరూ ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఆరోగ్యం కావాలి అంటే ఖచ్చితంగా చక్రాస్ మెడిటేషన్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది మాస్టర్స్. ఆరోగ్యానికి, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, ఆధ్యాత్మిక ఎదుగుదలకి కూడా చక్రాస్ మెడిటేషన్ అనేది 100కి 100% కూడా మీకు పనిచేస్తుంది. అందరూ కూడా ఈ చక్రాస్ మెడిటేషన్లో జాయిన్ అవ్వండి, అద్భుతమైన ఫలితాలను పొందండి మాస్టర్స్. Thank you masters. నా వీడియోస్ చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.